Hi friends, welcome to Delta News. Kollipara మండలంలోని ముస్లిం సోదరులు రంజాన్ పర్వదిన వేడుకలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నెల రోజులు కఠిన ఉపవాస దీక్షలు పాటించిన ముస్లిం సోదరులు చివరి రోజు రంజాన్ పండుగను జరుపుకున్నారు. దీనినే ఈద్ ఉల్ ఫితర్ అని కూడా పిలుచుకుంటారు. రంజాన్ పర్వదినం అంటే శుభవేళ, ఉత్సవ సమయం అని అర్థం. ముస్లింల పవిత్ర గ్రంథమైన దివ్య ఖురాన్ ఈ మాసంలోనే ఆవిర్భవించిందని ప్రవక్తలు చెబుతుంటారు. క్రమశిక్షణ, దాతృత్వం, ధార్మిక చింతనల కలయికే రంజాన్ పండుగగా చెప్పవచ్చు. అత్యున్నత మానవీయ విలువలు, పరస్పర ప్రేమానురాగాలు పెంపొందించి పరోపకార గుణాన్ని, సహనం, త్యాగం, కరుణ, సానుభూతి, సమానత్వం, సోదరభావం, సామరస్య వాతావరణంతో పాటు విశ్వ మానవ సౌభ్రాతృత్వాన్ని రంజాన్ పండుగ ప్రతీకగా నిలుస్తోందని చెప్పడంలో ఎలాంటి సందేహమూ లేదు.
हाँ, छः तकबीर।